హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత బ్యాక్ టు my normal రొటీన్లోకి అయితే వచ్చానండి. ఒక 10-15 డేస్ అవుతుంది కావచ్చు రెగ్యులర్గా ఈ రొటీన్ మిస్ అయిపోయి అయితే మళ్ళీ నా రొటీన్లోకి నేనైతే వచ్చాను. ఇంకా నార్మల్ వ్లాగ్స్ అయితే వస్తాయి మీకైతే. ఇదైతే మొన్న బుధవారం రోజు వ్లాగ్. ఇంకా ఆ రోజు అయితే పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చి పనులు స్టార్ట్ చేశాను. పాపకైతే స్కూల్ ఉంది, మా హస్బెండ్కి కూడా ఆఫీస్ ఉంది. ఫీవర్ అయితే తనకు కొంచెం ఉంది కానీ ఇంకా ఆఫీస్కి అయితే వెళ్తా అనేసి అన్నారు. అందుకనేసి బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, ఫస్ట్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇక్కడ పల్లీ చట్నీ చేసుకుందాం అనేసి పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. నా వాయిస్ కూడా ఇంకా నార్మల్ అయిపోయింది. మొన్నటి వరకు అయితే వాయిస్ దారుణంగా వచ్చింది కదా, ఇప్పుడైతే సెట్ అయిపోయింది. ఇంకా నేనైతే నాకంటే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే నాది నాకే కొత్తగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది, నా వాయిస్ నాకైతే వచ్చేసింది అనేసి. ఇంక ఇక్కడైతే ఒక సైడ్ పల్లీలు వేయించుకుంటూనే ఇంకొక సైడ్ అయితే రైస్ కూడా తీసుకొచ్చి కడిగి దాంట్లోకి అయితే మంచినీళ్ళు పోసి ఇంకా మూత పెట్టి పక్కనైతే పెట్టేశాను. కాసేపు నానితే అన్నం మంచిగా అవుతుంది అనేసి. ఈ లోపు అయితే ఇంకా పాలు కూడా కాగాయి. పిల్లల కోసం అయితే తాగడానికి కొన్ని పాలు అయితే పక్కకు తీసి పెడుతున్నాను. ఇంకా మిగిలినవైతే మా హస్బెండ్ కోసం టీ పెట్టిస్తాను. మంచిగా అల్లం వేసి టీ పెడుతున్నాను ఈ మధ్య. ఎందుకంటే అల్లంతో టీ తాగితే గొంతులో కొంచెం అంటే హాయిగా ఉంటుంది కదా. మా హస్బెండ్ కూడా ఫుల్గా జలుబు అయింది. నార్మల్గా ఉన్నప్పుడైతే ఎక్కువ అల్లం వేయను. ఇలా ఏదన్నా గొంతులో ప్రాబ్లం అలా ఉన్నప్పుడైతే ఖచ్చితంగా అల్లం వేస్తాను. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ పాలల్లో అయితే అల్లం దంచి వేసాను. పాలు కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీయే తీసుకున్నాను. అవి బాగా మరిగితేనే అల్లం ఫ్లేవర్ అనేది మంచిగా పట్టుకుంటుంది టీకి. అందుకనేసి ఇంక ఇక్కడైతే కొంచెం టీ పౌడరు, షుగర్ కూడా వేసాను. ఇంకా మా ఫ్రెండ్ అంటే నిన్న మా ఫ్రెండ్ ఒక ఆమె కాల్ చేసింది. తనైతే నువ్వు టీ తాగవు కదా నవ్య, పర్ఫెక్ట్గా టీ ఎలా పెడతావు అనేసి అడిగింది. నాకెందుకో అలవాటు అయిపోయిందండి. మా హస్బెండ్కి ఒక్కనికే కదా పెట్టేదైతే. ఒక గ్లాసు లేదంటే కొంచెం ఎక్కువ పాలు తీసుకుంటాను. దానికి ఒక చిన్న స్పూన్తో అయితే 2 స్పూన్ల టీ పౌడర్ వేసి ఇంకా ఒక స్పూన్ అయితే షుగర్ వేస్తాను. ఒక స్పూన్ షుగర్ ఏంటంటే ఎక్కువ కాదు తక్కువ కాదు, మీడియంగా ఉంటుంది స్వీట్ అయితే. ఇంకా నాకు అలా కొలత పెట్టుకొని అయితే వేస్తున్నాను. ఇద్దరు ఉన్నారనుకో సేమ్ దానికి డబుల్ క్వాంటిటీ అయితే చేస్తాను. ఇంక ఇక్కడ టీ చూసారు కదా, ఇంకా కరెక్ట్గా అయితే వచ్చింది. కొంచెం ఎక్కువైతే ఎక్కువ అవుతుంది ఒక్కొక్కసారి, అంతేగాని ఇంకా ప్రతిసారి అయితే కరెక్ట్గానే వస్తుంది. టీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా హస్బెండ్కి అయితే నేను పెట్టే టీ అంటే చాలా ఇష్టం. ఇంకా నేనైతే టీ పోసి తనకైతే ఇచ్చేసాను. తర్వాత ఇంకా బీరకాయ కర్రీ చేసుకుందాం అనేసి బీరకాయలు అయితే పీల్ చేసుకుంటున్నాను. ఈ బీరకాయలు చూసారు కదా, హాఫ్ కేజీకి 3నో 4 వచ్చాయి. ఒకటేమో పక్కన పెట్టాను. ఈ 3 అయితే వండుదామనేసి ఇంకా ఇవి పీల్ చేసుకుంటున్నాను. ఈ 3 బీరకాయలు వండాను అనుకో ఆ కర్రీ ఒక్క పూటకు కూడా సరిపోదు. అందుకనేసి దీంట్లో అయితే కొంచెం పెసరపప్పు వేసి వండుతాను. అలా వేస్తే 2 పూటలకైతే సరిపోతుంది. ఇంకా మా పాపకు ఏంటంటే పప్పు బీరకాయ అంటే చాలా ఇష్టం. అంటే పప్పు కూడా ఎక్కువ ఉండకూడదు దాంట్లో అయితే. బీరకాయ ముక్కలు ఎన్ని ఉన్నాయో పప్పు కూడా అంతే ఉండాలి. అలా ఉంటే అయితే చాలా ఇష్టం. ఇంకా అందుకనేసి పప్పు వేద్దామనేసి అనుకున్నాను. ఇంకా బీరకాయలు అయితే పీల్ చేసుకున్నాక నీట్గా కడుక్కొని ఇక్కడైతే ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. నాకు చాలా వీడియోస్‌లలో చెప్పాను కదా! చాపింగ్ అంటే చాలా ఇష్టం. చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే చాపింగ్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ బీరకాయలన్నీ కూడా ఫస్ట్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసి ఇంకా బీరకాయ ముక్కలు పక్కన పెట్టేసి, దాని తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి అవి కూడా కట్ చేసుకున్నాను. పెసరపప్పు అయితే ఒక్కొక్కసారి నానబెట్టుకుంటాను. ఒక్కొక్కసారి ఏమో డైరెక్ట్ వేసుకుంటాను. ఈరోజైతే నానబెట్టుకోలేదు. డైరెక్ట్‌గా ఇంకా పోపులోనే వేసుకుందాంలే అన్నట్టుగా అయితే ఇంకా పక్కకు పెట్టుకున్నాను అంతే. ఇంక ఇక్కడ చూసారు కదా! ఇవి కొంచెం కట్ చేసిన తర్వాత నాకు అనిపించింది, ఇవన్నీ కట్ చేసే వరకి టైం వేస్ట్ అయితది. ఈలోపు ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి ఇంకా పొయ్యి మీద అంటే కూర పొయ్యి మీద వేసామనుకో, ఇవి ఫ్రై అవుతూ ఉంటే మిగిలినవి కట్ చేసుకోవచ్చు కదా అనిపించింది. అందుకనేసి మళ్ళీ అయితే ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. ఇందాకైతే మొత్తం కట్ చేశానని చెప్పాను కదా! ఇంకొక్కొక్కసారి అట్లా మర్చిపోతూ ఉంటాను. మొన్నెప్పుడో జరిగిన విషయం కదా! ఇప్పుడు వీడియోలో చూస్తేనే గుర్తొస్తూ ఉంటది. అలా ముందు చెప్తూ ఉంటాను. తర్వాత మళ్ళీ మిస్ అయిపోయి ఉంటది అదైతే. ఇక్కడ పల్లీలైతే వేగిపోయాయి. స్టవ్ కూడా ఆఫ్ చేసి చాలాసేపు అయింది. ఇంక ఇప్పుడు ఆ పల్లీలైతే మిక్సీ జార్‌లోకి తీసుకున్నాను. ఎందుకంటే ఇదే గిన్నెలో నేనైతే కర్రీ కూడా చేస్తాను ఇప్పుడు. అందుకనేసి అవి తీసుకొని అయితే పక్కన పెట్టేసాను. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా కడాయి వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసేసాను. ఇంకా ఆయిల్‌లో అయితే వేడవ్వగానే కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటాను. నేనైతే ప్రతి కర్రీలో కూడా జీలకర్ర వేస్తాను. మా సైడ్ అయితే మ్యాక్సిమం అందరూ ప్రతి కూరలో కూడా పోపులో జీలకర్ర వేస్తారు. కొంతమంది అయితే వేయరు కదా! ఇంకా మాకైతే అలా అలవాటయిపోయింది వేయడం అయితే. కొన్ని కొన్నిట్లలో ఆవాలు వేస్తాను. కొన్ని కొన్నిట్లలో అయితే వేయను. ఇంక ఈరోజైతే వేసాను ఆవాలైతే కొంచెం. ఇంకా తర్వాత కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అయితే వేసేసుకున్నాను. ఇవి ఫ్రై అవుతున్న గ్యాప్‌లో అయితే మిగిలిన బీరకాయలన్నీ కట్ చేసేసుకుంటాను. ఇంకా కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు అయితే మా పక్కన అంటే కొంచెం అటు గోడ సైడ్ అని ఫుల్‌గా ఉంది. ఇంకా మా ఇంటి పక్కకేంటంటే బర్రెలను మేపడానికి వస్తారు చాలామంది. ఇంకా ఒక తాతొస్తే ఆ తాతను అటు సైడ్ గోడ సైడ్ ఉంది తెంపియవా అంటే తెంపిచ్చాడు. ఫ్రెష్‌గా ఉంది కరివేపాకయితే. సో, ఇంకా కరివేపాకు కూడా వేసుకొని దాని తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత దీంట్లోకైతే పెసరపప్పు వేసుకుంటాను. చెప్పాను కదా! ఈరోజైతే పెసరపప్పు నానబెట్టలేదు. డైరెక్ట్‌గా వేసుకుంటున్నాను. ఒక్కొక్కప్పుడు నానబెడతాను. ఒక్కొక్కసారి అయితే నానబెట్టను. చూసారు కదా! పెసరపప్పు కూడా నేను కొంచెం తక్కువే వేసాను. సో, పెసరపప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఈ పప్పు అయితే ఆయిల్‌లో కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇంక అప్పుడు కట్ చేసుకున్న బీరకాయ ముక్కలన్నీ దీంట్లోకైతే వేసుకుంటున్నాను. బీరకాయలు ఏంటంటే కొంచెం అంటే వాటర్ పర్సెంటేజ్ అయితే తక్కువగానే ఉంది బీరకాయలలో అయితే. ఇవి హైబ్రిడ్ బీరకాయలు అనుకుంటా. కొంచెం సాల్ట్ కూడా వేసాను నేను. ఆ బీరకాయలో నుంచి వచ్చే వాటర్ తోటి పప్పు కొంచెం ఏమైనా మెత్తపడతదేమో అనేసి అనుకున్నాను గానీ, అస్సలు దాంట్లో నుంచి కొంచెం కూడా వాటర్ అయితే రాలేదు. మీకు చూపిస్తాను నేను తర్వాత. ఇంకా ఇదైతే మొత్తం కలుపుకొని మూత పెట్టి సిమ్‌లో పెట్టాను.
దాంట్లో నుంచి ఏమైనా వాటర్ వస్తాయేమో అనేసి ఒక 5 మినిట్స్ అట్లా వదిలేసాను. ఈ గ్యాప్‌లో అయితే నేను పల్లి చట్నీ కూడా చేసుకుందాం అనేసి మిక్సీ జార్‌లో ఇందాకనే పల్లీలు తీసుకున్నాను కదా! దాంట్లో వెల్లుల్లి రెబ్బలు ఇంకా సాల్ట్ అయితే వేసుకొని ఇంకా మిక్సీకి అయితే పట్టుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో, ఈ చట్నీ అయితే ఇంకా మిక్సీ జార్‌లోనే ఉంచి పక్కకైతే పెట్టేస్తున్నాను. యూజ్ చేసేంత వరకు యూజ్ చేసి ఇంకా తర్వాత మిగిలిందయితే ఫ్రిడ్జ్‌లో పెడతాను. ఇంక ఇక్కడ చూసారు కదా! 5 మినిట్స్ తర్వాత చూస్తే అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు రాలేదు. మామూలుగా అయితే బీరకాయలలో వాటర్ పర్సెంటేజ్ చాలా ఉంటది కదా! కానీ ఇప్పుడు అన్నీ హైబ్రిడ్ అయిపోయాయి. సో, హైబ్రిడ్ వాటిలలో అయితే వాటర్ అయితే తక్కువగానే ఉంటది. ఇంకా అందులో వాటర్ వచ్చేలా లేదనేసి నేనే వాటర్ అయితే యాడ్ చేసి ఒకసారి కలిపి మూత పెట్టేసాను. ఇంకా ఇప్పుడైతే ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఇడ్లీ పిండి అయితే ఇట్లా అంచులకి మొత్తం గట్టిగా అయిపోయింది. అది కూడా తీసుకొని ఇంకా దాంట్లోకైతే వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇడ్లీ ప్లేట్స్‌లలోకైతే ఇంకా ఇడ్లీ పెట్టుకుంటున్నాను. ఒక సైడ్ అయితే రైస్ కూడా పెట్టేసాను నేను ఇందాకే. అన్నం కూడా అయింది ఆల్రెడీ. సో, ఆ స్టవ్ మీదే ఇప్పుడైతే ఇంకా ఇడ్లీలు కూడా పెట్టుకుంటాను. పిల్లలకైతే స్నానానికి నీళ్ళు కూడా పెట్టేసాను. ఇడ్లీ అయ్యే గ్యాప్‌లో అయితే ఇంకా పాపకి, బాబుకి స్నానం కూడా చేపిస్తాను. వాళ్ళకి స్నానం చేపిచ్చాక ఇంకా బ్రేక్‌ఫాస్ట్ తినిపిచ్చేస్తాను. స్కూల్ ఉంది కాబట్టి ఇంకా నాకైతే కొంచెం పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గానే అయిపోతున్నాయి. వీడియోస్ ఎడిటింగ్ అది కూడా ఇంకా మంచిగా రోజు చేసుకోవాలి అనేసి అనుకుంటున్నాను. చాలా గ్యాప్ వచ్చిందసలు. నాకు పిల్లలిద్దరూ ఇంట్లోనే ఉంటే ఇంక పనులు అస్సలు టైంకి అవ్వవు. పాప స్కూల్‌కెళ్ళిందనుకో బాబు ఒక్కడే ఉంటాడు కాబట్టి నేను చెప్పినట్టు వింటాడు. వాళ్ళ అక్కుంటే ఇంక ఇద్దరు ఆటలో పడి ఇంకా అసలు పడుకోరు. వీడియో ఎడిటింగ్ చేసుకుందామన్నా గానీ అల్లరి అల్లరి చేస్తూ ఉంటారు. ఇంకిప్పుడు పాప స్కూల్‌కెళ్ళిపోయింది. బాబు నేనే. బాబుని పడుకోబెట్టేసి ఇంక నేనైతే మంచిగా పెండింగ్‌లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా ఎడిటింగ్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే కొంచెం పప్పు ఉడికిపోగానే దాంట్లోకైతే కారం, ఉప్పు, ధనియాల పొడి అవైతే వేసేసాను. అంటే నేను పిల్లలకు స్నానాలు చేపిచ్చొచ్చే వరకు అదైతే ఉడికిపోయింది. సో, ఇంకా వచ్చి రాగానే అదైతే వేసాను. ఇంకా ఇడ్లీ కూడా ఉడికిపోయింది. మా పాపకైతే ఇంకా బాక్స్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. స్నాక్స్‌లోకైతే యాపిల్ కట్ చేసి పెట్టాను. ఇక్కడ కర్రీ అయితే ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇంతసేపు సిమ్‌లోనే ఉంచాను కాబట్టి లేట్ అయింది కర్రీ ఉడకడానికైతే. హై ఫ్లేమ్‌లో పెడితే ఎప్పుడో అయ్యేది. ఇంక ఇక్కడ చూసారు కదా! పప్పు కూడా ఉడికిపోయింది. బీరకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా పాపకైతే నేను అన్నం అవ్వగానే కొంచెం అన్నం అయితే తీసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు అదే అన్నంలోకి కర్రీ అయితే వేసుకుంటున్నాను. వేసి అయితే ఇంకా కలిపేస్తాను. నేనైతే కలిపే పెడతాను మ్యాక్సిమం. టేస్ట్ మారుతదంటారు గానీ, ఇంకా మళ్ళీ వాళ్ళకి కలుపుకోరాదు కదా! ఆయమ్మ వాళ్ళు కూడా సరిగ్గా కలిపిస్తారో లేదో తెలియదు. అందుకనేసి నేనైతే కలిపే పెడతాను బాక్స్‌లోకైతే. ఇంకా వాళ్ళది వాళ్ళకి కలుపుకొచ్చే వరకైతే ఇట్లా కలిపి పెట్టడమే బెటర్ అనిపిస్తది.
మీరు మీ పిల్లలకి ఇట్లా కలిపి స్పూనేసి పెడతారా? లేదంటే రైస్ వేరు, కర్రీ వేరు పెడతారా అనేది కామెంట్ చేయండి. కొంతమందయితే వేరు వేరే పెడతారు. పిల్లలే కలుపుకొని తింటారు. ఇంకా మా పాప అయితే నార్మల్‌గానే తినడం చాలా స్లోగా తింటది. ఇంకా తనే కలుపుకొని తనే తినాలంటే తనకి అంటే ఇప్పుడే అంత రాదు కదా! చిన్న పాపనే కదా! ఇట్లా నేను కలిపిస్తే స్పూన్‌తో అయినా ఫాస్ట్ ఫాస్ట్‌గా తింటది అనేసైతే ఇలా కలిపే పెడుతున్నాను. ఇంకా అన్నం అయితే పెట్టేసాను. పెట్టి పక్కకైతే పెట్టాను బాక్సు. ఇంకా ఇడ్లీ కూడా అయిందని చెప్పాను కదా! ఇడ్లీ కూడా ఇక్కడైతే పెడుతున్నాను. మా హస్బెండ్ కోసం అయితే పెడుతున్నాను. పిల్లలకైతే ఆల్రెడీ పెట్టేసాను. సో, ఇంకా తను కూడా తినేస్తారు. తిన్నాకైతే ఇంకా పాపను రెడీ చేసేసాను. స్కూల్‌కైతే వెళ్తుంది చూడండి. అసలు ఇట్లా వీడియో షూట్ చేసి ఎన్ని రోజులవుతుందో. ఒక 10 డేస్ అయినా గ్యాప్ వచ్చింది కావచ్చు. ఇంకా మా పాప 2 డేస్ నుంచి అయితే స్కూల్‌కి హ్యాపీగానే వెళ్తుంది. సో, ఇంకా పాప స్కూల్‌కెళ్ళిన తర్వాత అయితే నేను ఫ్రెష్ అయిపోయాను. దాని తర్వాత వీడియోస్ ఎడిటింగ్ పనుంటే ఆ పని చూసుకొని కొన్ని బోళ్ళుంటే ఆ బోళ్ళన్నీ తోమేసాను. ఇప్పుడైతే బోళ్ళు కడుగుతున్నాను. పొద్దున్నే వంట పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ వరకు ఖాళీగానే ఉంటాను. కొన్ని కొన్ని పనులు ఏమైనా ఉంటే చూసుకుంటాను గానీ, మిగతా టైం అంతా ఖాళీనే ఉంటాను. ఈ మధ్య అయితే నాకు ఆఫ్టర్‌నూన్ టైంలో ఫుల్‌గా నిద్రొస్తుంది. మొన్న ఫీవరొచ్చినప్పుడు మధ్యాహ్నం పడుకోవడం అట్లా అలవాటయిపోయింది గదా! ఇంకా అంతకుముందయితే నేను మధ్యాహ్నం అస్సలు పడుకోపోతుండే. ఎంత నిద్రొచ్చినా గానీ ఆపుకొని ఏదో ఒక పని చేసుకుంటూ ఉండేదాన్ని. అలా అలవాటయిపోయింది గానీ, ఈ మధ్యలో అయితే ఖాళీ దొరికితే పడుకుంటే బావుండనే ఫీలింగొస్తుంది. ఆ అలవాటయితే ఇంకా మార్చుకోవాలి అనేసి మధ్యాహ్నం టైంలో ఈ పనులు చేసుకుంటున్నాను. ఈ బోళ్ళన్నీ తోమి కడిగిన తర్వాత అయితే ఇంకా కొన్ని బట్టలు కూడా ఉన్నాయి మడతపెట్టేటివైతే. ఆ బట్టలు కూడా మడత పెట్టేస్తే ఒక పనైతే అయిపోతది. సాయంత్రం వరకు ఇంకా వాటిని అలానే ఉంచడం ఎందుకు, ఇప్పుడు ఎట్లైనా ఖాళీగానే ఉన్నాను కదా అనేసి ఇంకా ఈ బట్టలు కూడా మడత పెట్టుకుంటున్నాను. మా బాబు అయితే పడుకొని ఇంకా లేవలేదు. సో, నేను నా పనులన్నీ చేసుకోవడం అయిపోయాక మా బాబు అయితే లేచాడు. నేనైతే పాప స్కూల్ నుంచి వచ్చేసరికి పనులన్నీ కూడా కంప్లీట్ చేసి పెట్టుకుంటాను. పాపకైతే ఇంకా హోంవర్క్ చేపిచ్చాలి. చాలా రోజులు గ్యాప్ వచ్చేసరికి అన్నీ మర్చిపోయినట్టు అయింది. ఇప్పుడు మళ్ళీ ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి. బతుకమ్మ హాలిడేస్‌కి ముందు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. పాపనైతే ఎగ్జామ్స్‌కి కూడా ప్రిపేర్ చేపిచ్చాలి. మళ్ళీ వెనకబడిపోతది. అంటే వేరే పిల్లలు రెగ్యులర్‌గా వెళ్ళే పిల్లలు కొంచెం ఫాస్ట్‌గానే ఉంటారు కదా! ఇన్ని రోజులు గ్యాప్ వచ్చేసరికి మళ్ళీ స్లో అయిపోయింది మా పాప అయితే. స్కూల్ కంటేనే కొత్త కొత్తగా అనిపిస్తుంది తనకి. అలా అని పోను అని ఏం ఏడవట్లేదు. మంచిగానే పోతుంది కానీ రెడీ అయ్యేటప్పుడు, అది లేచేటప్పుడు పొద్దున కొంచెం లేట్ చేస్తా ఉంటది. స్కూల్‌కెళ్ళవా? వెళ్ళవా? అనేసి అడిగితే వెళ్తా అనేసి చెప్తది. నాతో అయితే వెళ్ళను అనేసి అస్సలు చెప్పదు. ఇంకా మా హస్బెండ్‌తో అయినా ఒక్కొక్కసారి చెప్తది. తనకి వెళ్ళాలనుకున్న అంటే వెళ్ళబుద్ధి కానప్పుడు ఎప్పుడన్నా మా హస్బెండ్‌తో చెప్తది కానీ నాతో చెప్పడానికైతే కొంచెం భయపడతది మా పాప అయితే. నేను అడిగితే మాత్రం వెళ్ళను అనేసి తన నోట్లో నుంచి రాను కూడా రాదు. సో, ఇంక ఇక్కడైతే బట్టలు కూడా కొన్నే ఉన్నాయి. మొన్న ఫీవరొచ్చి తగ్గాకైతే వారం రోజుల బట్టలుండే. ఆ బట్టలన్నీ కిందేసుకొని ఒక గంట సేపు మడత పెట్టాను. ఆ రోజు వీడియో ఏం షూట్ చేయలేదు గానీ, నాకు ఈ బట్టలు మడత పెట్టడం అంటే బద్ధకం. ఆ రోజైతే అసలు ఎన్ని బట్టలో ఇంకా అవన్నీ అలానే ఉంచితే అసలు ఏవి దొరకట్లేదు టైంకి. అందుకనేసి ఒక గంట సేపు కూర్చొని బట్టలన్నీ మడతబెట్టి ఎక్కడివక్కడ సర్దేశాను. అందుకనేసి ఈరోజైతే బట్టలు కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఇవి ఒకటే రోజు బట్టలు. ఇవన్నీ అయితే మడతపెట్టి ఇక్కడనే పెడుతున్నాను. మళ్ళీ ఇవన్నీ సెల్ఫ్‌లో సర్దడానికి ఎప్పుడైతుందో తెలియదు టైం అయితే. అప్పుడే సర్దితే ఒక పని అయిపోతది కానీ సర్దం కదా బద్ధకం. ఫస్ట్ అయితే మడతపెట్టి ఇక్కడ పెడదాం, తర్వాత సర్దుకుందాం అన్నట్టుగా అయితే అక్కడ పెట్టుకుంటున్నాను. మొత్తానికైతే ఇంకా ఈ బట్టలు మడతపెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. బట్టలు మడతపెట్టడం అయిపోయిన తర్వాత అయితే ఇల్లు కూడా మొత్తం ఊడ్చేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే అంటే ఆఫ్టర్‌నూన్ టైంలోనే వచ్చారు. వచ్చి ఇంకా తను కొంచెం తిని అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా ఇల్లు అదంతా ఊడ్చేసి మా హస్బెండ్ కోసం అయితే టీ కూడా పెడుతున్నాను ఇక్కడ. అప్పుడు టైం అయితే 3:45 అలా అవుతుంది. ఇంకా 4:00 అయితే పాపను కూడా తీసుకురావాలి కదా! టీ తాగేసి పాపను తీసుకురావడానికి వెళ్తా అనేసి అన్నారు. సరే అనేసి ఇంకా టీ అయితే పెడుతున్నాను. పాలు కూడా స్టవ్ మీద అయితే పెట్టేసాను. ఇంకా పాలన్నీ కాగేసరికి టైం పడతదనేసి కాగక ముందుకే కొన్ని పాలైతే వేరే చిన్న గిన్నెలోకి తీసుకొని ఇంకా దాంట్లోకైతే అల్లం దంచి వేస్తున్నాను. ఇంకా మొన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసినప్పుడే పెద్ద అల్లం ముక్క అయితే ఇంకా పక్కకు పెట్టేసాను. ఆ అల్లం ఉన్నన్ని రోజులు అల్లం అయితే వేస్తాను టీలో అయితే. ఇంకా దంచి వేసిన తర్వాత అయితే కొంచెం టీ పౌడరు అలాగే షుగర్ కూడా వేసుకుంటున్నాను. టీ పౌడర్ అయితే అంతకుముందు రెడ్ లేబుల్ న్యాచురల్ కేర్ కాకుండా వేరేది తీసుకొచ్చాము. మొత్తానికైతే అది అయిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ న్యాచురల్ కేర్ తీసుకొచ్చాము. ఇప్పుడు టీ అయితే చాలా బావుంటుందంట. నాకెందుకో ఇక్కడ పాలు తక్కువ అనిపించి మళ్ళీ కొన్ని పాలైతే యాడ్ చేశాను. టీ అయితే ఫుల్‌గా మరిగిచ్చేసాను. ఇంక ఇప్పుడైతే మరిగిపోయింది కదా అనేసి ఇంకా కప్‌లో కూడా పోస్తున్నాను. మా బాబు కూడా ఆల్రెడీ లేచి రెడీగా ఉన్నాడు. ప్లా ప్లా అనేసి అంటూనే ఉన్నాడు. తనకు కూడా పాలు కాగానే పాలైతే పొయ్యాలి. ఇంకా పాప అయితే స్కూల్ నుంచి వచ్చింది. రాగానే పాపనైతే ఇంకా ఫ్రెష్ చేపిచ్చేసాను. బాబు కూడా ఫ్రెష్ అయిపోయాడు. ఇంకా పాపని ఇక్కడ కూర్చోబెట్టి హోంవర్క్ అయితే చేపిస్తున్నాను. ఇంకా హోంవర్క్ చేయడం అంటే ఫస్ట్ అయితే కొంచెం సతాయిస్తది.
మా పాప హోంవర్క్ చేసుకునేంత
సేపు మా బాబుకి కూడా ఏదో ఒక బుక్కు, పెన్ అయితే ఇవ్వాలి. తన కోసం కూడా చెప్పాను కదా! ఈ స్టడీ టేబుల్ అయితే ఆర్డర్ పెట్టాననేసి. ఇంకా మా బాబు కూడా అటు పక్కన పెట్టుకున్నాడు. తన బుక్ కూడా పెట్టుకున్నాడు, డ్రాయింగ్ బుక్ అయితే. సో, కుదురుగా ఉండడు ఒక్క దగ్గర అయితే, అటు ఇటు తిరుగుతాడు. గుర్తొచ్చినప్పుడు మళ్ళీ కూర్చొని రాస్తూ ఉంటాడు. ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్ ఏదో తినడానికి ఇస్తే అదైతే తెచ్చుకొని కూర్చుంటున్నాడు చూడండి. ఇంకా తను అటు తిరిగి కూర్చున్నాడు. ఇంకా ఇది అయితే ఇంకొకటి ఆర్డర్ పెట్టకపోతే మాత్రం రచ్చ రచ్చ ఉండేది ఇంట్లో అయితే. పాపను అసలు రాసుకొని ఇచ్చేవాడు కాదు. నేను అందుకే ఆలోచించి అయితే 2 ఆర్డర్ పెట్టాను. ఎప్పటికైనా యూజ్ అవుతది కదా! ఫ్యూచర్‌లో కూడా బాబు స్కూల్‌కెళ్ళినప్పుడు హోంవర్క్ రాయడానికి యూజ్ అవుతది కదా! అన్నట్టుగానే రెండైతే పెట్టాను. ఇంక ఇక్కడైతే మా పాప కొంచెం ఏదో అటు ఇటుగా రాస్తే దాన్ని రబ్ చేసి మళ్ళీ అయితే రాపిస్తున్నాను. ఈ హోంవర్క్ రాపిచ్చడానికైతే నాకు గంట సేపైనా టైం పడతది.
చిన్న పిల్లలతో రాపిచ్చడం అంటే చాలా ఓపికుండాలి. అంత ఈజీగా అయితే అవ్వదు. మనం ఒకటి చెప్తే వాళ్ళొకటి రాస్తారు. మనం ఒక్క దగ్గర రాయమంటే వాళ్ళొక దగ్గర రాస్తారు గదా! సో, మొత్తానికైతే ఎట్లనో అట్లా మా పాపతో అయితే హోంవర్క్ చేపిచ్చేస్తున్నాను. ఇంకా నాకు ఓపిక లేకుండా ఉన్నదనుకో, మా హస్బెండ్‌ని హోంవర్క్ చేపిచ్చమని ఎప్పుడైనా అన్నాననుకో, మా హస్బెండ్ అయితే మా పాప బదులు మా హస్బెండే రాస్తారు హోంవర్క్ అయితే. నువ్వెందుకు రాసావంటే, పాపం చిన్న పిల్ల ఆమెకి ఇవన్నీ ఏమొస్తాయి చెప్పు. ఇంత చిన్నప్పుడు అవన్నీ రాయాలంటే ఎంత కష్టం. ఏమైతే అందులో నెమ్మదిగా ఆమె నేర్చుకుంటది అనేసి సగం హోంవర్క్ అయితే మా హస్బెండే రాసిచ్చేస్తారు. నేనేమో నువ్వు రాస్తే ఆమెకెలా వస్తది చెప్పు అంటే, వస్తదిలే వచ్చే టైం వచ్చినప్పుడు అదే వస్తది. నాకు కూడా చిన్నప్పుడు ఏం రాకపోతుండే ఇప్పుడు వస్తలేవా అన్నీ అనేసి సగం హోంవర్క్ అయితే రాస్తారు. నేను మాత్రం అస్సలు అట్లా రాయను. మొత్తం మా పాపతోనే రాపిచ్చేస్తాను. మీ హస్బెండ్‌లు కూడా ఇలానే చేస్తారా మీ పిల్లల విషయంలో అనేది కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. నాకైతే అంటే కోపం వస్తది కానీ భలే ఫన్నీగా అనిపిస్తది. పాప అంటే బిడ్డ మీద ఎంత ప్రేమో అనేసి. తను అయితే ఇంక మా హస్బెండ్ రాపిస్తా అంటే అయితే గంతులేసుకుంటూ ఎళ్తది. నాన్న నువ్వు రాపి, నువ్వు రాపి అనేసి. ఎందుకంటే సగం హోంవర్క్ వాళ్ళ నాన్నే రాస్తాడు కాబట్టి మా పాపకి కాన్ఫిడెన్స్. ఇంక నేను రాపిచ్చాననుకో బెదిరించుకుంటూ రాయి, రాయి అనేసి మొత్తం తనతోనే రాపిస్తాను కదా! నాతో అంటే హోంవర్క్ చేపించుకోవడానికి కొంచెం భయపడుకుంటూనే చేస్తది మా పాప అయితే. సో, ఇక్కడైతే ఇంక నేను దగ్గరుండయితే కొన్ని కొన్ని రానివుంటే నేనే రాపిస్తున్నాను. ఇంక పోనీలే అనేసైతే. చాలా రోజుల తర్వాత అయితే ఇంక నాకు ఈరోజు డే చాలా productiveగా గడిచింది. ఇంకా నాకు నా నార్మల్ రొటీన్‌లోకి వచ్చాను అనే ఫీలింగ్ అయితే వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకో గానీ ఫీవర్ ఉన్నప్పుడు గానీ, ఏదైనా చేతగానప్పుడు గానీ డల్‌గా ఉంటాం కదా! అసలు ఆ రోజులన్నీ ఎందుకో నాకు అస్సలు నచ్చవు. ఇట్లా activeగా ఉన్న రోజులే మంచిగా అనిపిస్తాయి. మొత్తానికైతే ఇక్కడ హోంవర్క్ అయిపోయిన తర్వాత ఇంకా పాపకి, బాబుకైతే తినిపించేసి మిగిలిన పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా నేను కూడా వెళ్ళైతే పడుకున్నాను. ఈ వ్లాగ్ మీకెలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. ఇక నుండి అయితే నా డైలీ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అన్నీ మంచిగా వస్తాయి. బాయ్.